హలో అండి, రెస్టారెంట్కి వెళ్ళినప్పుడల్లా పిల్లలైతే ఫస్ట్ ఆర్డర్ చేసేది క్రిస్పీ కార్న్సే కదండి. వాళ్ళకంటే అంత ఇష్టం అన్నమాట. అలాంటి క్రిస్పీ కార్న్స్ని మనము రెస్టారెంట్ స్టైల్లోనే ఇంట్లోనే తయారు చేసుకున్నామనుకోండి, ఈవినింగ్ స్నాక్స్కి వాళ్ళు స్కూల్ నుండి రాగానే మనం చేసి ఇచ్చామనుకోండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ముందుగా రెండు కప్పుల కార్న్స్ని ఇలా ఒలిచేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో తగినన్ని నీళ్ళని వేసుకొని కార్న్స్ని కూడా వేసుకుందాము. ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మనము దీనిని ఉడికించుకుందామండి. వీటిని ఎక్కువగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అయితే మనము దీనిని కుక్ చేసుకుందాము. ఇవి ఉడికాయా లేదా అనేది ఎలా తెలుస్తుందంటే అవి కార్న్స్ కొంచెము మనకి లావుగా అవుతాయన్నమాట. ఇప్పుడు దానిని ఇలా డ్రైనర్లో వేసేసి నీళ్ళని పూర్తిగా ఉంచేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందామండి చల్లారాక. ఇప్పుడు దానిలోకి half tablespoon pepper powder, half tablespoon ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ పౌడర్, ఒక టేబుల్ స్పూన్ మైదా పిండి, ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి అండి. ఇవన్నిటిని ఒకసారి బాగా వేసి కలిపేసుకుందాము. ఒక కోటింగ్ లాగా అనమాట. మనం ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ నేను ఆల్రెడీ ఇక్కడ పక్కన పెట్టేశానండి. అది వేడవుతూ ఉంటే ఈలోపు మనము దీనిని బాగా కలిపేసుకోవాలి. ఇవి ఆల్రెడీ పచ్చిగానే ఉంటాయి కాబట్టి మనము నీళ్ళని యాడ్ చేయకుండా పర్వాలేదండి. మీకు అవసరం ఉంటే పైన కొన్ని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు అన్నీ కలిపేసుకున్నాం కదండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా మంచిగా వేడెక్కింది. మరి హై ఫ్లేమ్లో కాల్చొద్దండి. ఇప్పుడు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న కార్న్స్ని కొద్ది కొద్దిగా వేసుకుందాము. హై ఫ్లేమ్లో ఎప్పుడు కాల్చొద్దండి, అవి మనకి ఎగిరి వచ్చి పైన పడుతూ ఉంటాయి కార్న్స్. అందుకే మనము మీడియం, చూసారు కదా ఎలా పగులుతూ పైన వచ్చి పడుతున్నాయో. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుందామండి. మరీ బ్రౌన్ కలర్గా కాదు, కొంచెం క్రిస్పీగా అయిపోతే సరిపోతుంది. ఈ కలర్లో వస్తే మనకి సరిపోతుందండి. చూసారు కదా, ఈ గోల్డెన్ కలర్లో వస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు నూనెని వంచేసి మనము ఒక గిన్నెలోకి తీసుకుందాము. మిగతా వాటిని కూడా అలాగే ఫ్రై చేసి పెట్టేసుకుందామండి. చూసారు కదండి మనకి ఎంత బాగా వచ్చాయో, కోటింగ్ కూడా మంచిగా పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. దాంట్లోకి ఆల్రెడీ మనం ఉప్పు వేసాం కదా, కొంచెం వేసుకుందాము. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారము, కొద్దిగా చాట్ మసాలా అండి. మీరు ఇక్కడ కావాలంటే సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని కూడా వేసుకోవచ్చు, ధనియాల పొడి కూడా వేసుకోవచ్చండి. కానీ నేను ఇక్కడ వేయట్లేదు, చాట్ మసాలా ఒకటే వేసాను. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర అండి. వీటన్నిటిని వేసి ఒకసారి బాగా కలిపేసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన క్రిస్పీ కార్న్స్ అయితే రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉంటాయండి, క్రిస్పీ క్రిస్పీగా. ఇంట్లోనే మనం హెల్తీగా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లా తయారు చేసి ఇచ్చామనుకోండి, చాలా ఇష్టంగా తింటారండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. అలాగే కామెంట్ చేయండి, లైక్ కూడా చేయకుండా మర్చిపోకండి. బాయ్ అండి.